అండి, welcome to A R Collection and Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో మంచిగా వర్షం పడుతుంది, చల్ల చల్లని వాతావరణానికి వేడి వేడి పకోడీ లాంటి స్టాక్ అయితే తెచ్చేసాను చూడండి. ఏమైందండి నవ్వుతున్నారు? పకోడీ తెమ్మంటే తేలేదు కాబట్టి నేనైనా ఆ పకోడీ పదాన్ని యూజ్ చేసుకొని ఫీల్ అయిపోతున్నాను. సో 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 వావ్, మంచి లెనిన్ అండి. ఇది మాత్రం నిజంగా ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. శారీ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్లో ఎంత హెవీగా నడుస్తుంది అంటే ఎంత హెవీగా నడుస్తుంది అంటే సూపర్గా ఉంటుంది శారీ. క్లాత్ వైజ్గా మనం ఎలా డిజైన్ చేసుకున్నా కానీ ఇంకా ఎక్సలెంట్ అని చెప్తాను. ఇది శారీ కంప్లీట్గా శారీ లుక్ వచ్చేసి ఇది, అండ్ బ్లౌజ్ అయితే ఇది. ఓకేనా? ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో నేను క్లియర్గా షార్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నిజంగా ఫ్యాబ్రిక్ వైజ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ట్రెండింగ్ స్టాక్ అని చెప్పుకోవచ్చు. ఇది వచ్చేసి మంచి జార్జెట్లో ఉంది, వైట్ రెడ్. వావ్, ఎంత బాగుందో ఈ స్టాక్ అయితే. మంచి జార్జెట్లో అయితే ఉంది. ఇది సింగిల్ యూనిఫామ్, ఈ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకున్నాను. బట్ న్యూ ఇయర్కి కొంచెం డిఫరెంట్గా కనిపించాలి అంటే అలా ట్రై చేయొచ్చు. ఇంకా విస్కోలో మనకి స్టార్టింగ్ నుంచి హెవీగా నడుస్తున్న ప్యాటర్ను ఇది ఆర్డర్స్ పైన తీసుకొచ్చానండి. కంప్లీట్గా శారీ, దీనికి కాంట్రాస్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. ఇంకా శ్రీలీల శారీస్ వచ్చేసి మనం లైట్ పింక్ కలర్ షేడ్లో తీసుకొచ్చాం కదా. ఇప్పుడు వచ్చేసి మంచి బ్రింజో లావెండర్ కలర్ కాంబినేషన్లో అయితే తీసుకొచ్చాను. దీనికి హైలైట్ ఏంటంటే దీని లేస్ అని చెప్తాను. ఈ థ్రెడ్ వర్క్తో వచ్చేసిన లేస్ అని చెప్తాను. మంచి ఫ్లవర్ ప్రింట్తో అయితే శారీ కంప్లీట్గా ఇలా అయితే ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ లోపల ఎక్కడో దాక్కుంటుంది, దాన్ని మనం వెతుకుతాం ఇంకా. ఇది బ్లౌజు, అదే బ్లౌజా కాదా? శారీ రివర్స్లో చూస్తున్నాను. ఇది పళ్ళు, ఇది మంచి బ్రింజల్ ఫ్యాబ్రిక్లో అయితే ఉంది. ఈ ప్యాటర్న్ ఓపెన్ చేస్తుంటేనే నిజంగా ఎక్సైట్మెంట్ అయితే అసలు మనం సింగిల్ యూనిఫామ్లో ట్రై చేసాము. ఇదైతే ఇప్పుడు వచ్చేసి ఓకే, నేను ఇక్కడితో స్టార్ట్ చేస్తాను. మంచి లైట్ పింక్తో అయితే స్టార్ట్ చేస్తాను. బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలా ఉంటుంది. కాన్సెప్ట్ కంప్లీట్గా ఇది అండి. మంచి చమ్కీ వర్క్ అయితే ఉంటుంది. Excellent cloth. ఇది నేను ఒకసారి గ్రీన్ కలర్, పెసర గ్రీన్ కలర్లో ట్రై చేశాను కదా, ఇప్పుడు కలర్ కాంబినేషన్లో తీసుకొచ్చాను. బా ఎక్సలెంట్ అండి నిజంగా. ఒకటే కలర్ ఉందా అక్క అని అడిగారు కదా, ఇప్పుడైతే మనకి కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసాయి. అండ్ త్రిబుల్ షేడెడ్లో అయితే వచ్చేసాయి అండి శారీ. సేమ్ వర్క్, ఈ లేస్ వర్క్ అలానే ఉంది. కంప్లీట్గా కలర్ కాంబినేషన్స్ ఒకటి, డిజిటల్ ప్రింట్లో బ్లౌజ్. ఇందులో కలర్స్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కంప్లీట్గా కలర్ కాంబినేషన్స్. మనకి ఈ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చిన శారీ ఇప్పుడు కొత్తగా బ్లాక్లో అండి. బ్లాక్ లవర్స్ కోసము, నైట్ టైం పార్టీస్ కోసము ఇప్పుడు న్యూ ఇయర్లో ట్రై చేయాలి అనుకుంటే ఇలా ట్రై చేయవచ్చు. బ్లాక్లో అయితే వచ్చేసింది బ్లాక్. అండ్ ఇంకొక కొత్త ప్యాటర్న్ చూపిస్తాను. వావ్, నిజంగా ఎక్సలెంట్ అండి. ఎన్ని మోడల్స్ వచ్చినా ఎంత డిఫరెంట్గా అనిపిస్తుందో విస్కోలో మాత్రం అస్సలు ఎంత హెవీగా ఉందో ప్యాటర్న్ అయితే. శారీ కూడా అంత బాగుందండి లుక్ వైజ్గా. ఇక్కడ నీట్గా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వస్తుంది. వర్క్ కూడా చాలా నైస్గా ఇచ్చారు కంప్లీట్గా ఈ కలర్ కాంబినేషన్లో. ఇప్పుడు ప్రజెంట్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ అవుతున్న శారీస్ అని చెప్పవచ్చు ఈ శారీస్ అయితే. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి, ఎక్సలెంట్గా ఉంది. దీని గురించి చెప్పాలి. మొన్న నేను బ్లౌజ్ వర్క్ చేయించిన తర్వాత ఆ శారీస్ అయితే కంప్లీట్గా సోల్డ్ అవుట్ అండి. అండ్ అక్క దాని బేస్లోనే ఇంకొకటి ట్రై చేయండి అంటే ఊరుకుంటానా, ఇంకొకటి అయితే చేపించేసాము చూడండి. అండ్ ఇందులో కూడా మనకి స్టాక్ అనేది లిమిటెడ్గా వచ్చింది. ఓన్లీ సిక్స్ పీసెస్ అండి. మొన్న నేను వేయించిన బ్లౌజ్ వర్క్ ఏదైతే ఉందో సో ఆ శారీ మిస్ అయిన వాళ్ళైతే ఈ శారీ తీసుకోవచ్చు. ఇదిగో ఏమండి ఒకసారి చూడండి, same fabric, same colour combination and different లుక్తో అయితే చేయించాము. మంచి border, same colour and sari మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తీసుకోవాలి అంటే ఈ శారీస్ మీదకైతే ఆ వర్క్ ఎక్సలెంట్గా సెట్ అవుతుంది. ఆ శారీ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు చూసారుగా, ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ లిమిటెడ్ స్టాక్ అండి, సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయి ఇందులో అయితే.
ఈ బాక్స్ ఐటమ్ చూపించడానికి నిజంగా నేను నిన్న నుంచి వెయిట్ చేస్తున్నానని చెప్పొచ్చు. ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది కదా ఒక సాంగ్, వెంకటేష్ అండ్ ఆమె పేరేం పేరే, గోదావరి గట్టు మీద సాంగ్, ఐశ్వర్య రాజేష్, ఐశ్వర్య రాజేష్ సాంగ్స్.
హ్మ్. రాజేష్.
ఇది మంచి సిరోస్కి వర్క్ స్టోన్ వచ్చేసిన శారీస్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ ఇది ఓపెన్ చేయాలి. నిన్న నేను కలెక్షన్ ఓపెన్ చేయక చూపించలేదు, బట్ ఇది నిన్న వచ్చిన స్టాక్. ఇది మన కలెక్షన్లోకి ఎప్పుడు వస్తుందా అని చూసాను, బట్ వచ్చేసింది. నాకు గ్రే కలర్ ఎందుకో అంత బాగా నచ్చింది. మనం ఓపెన్ చేయగానే గ్రే కలర్ వచ్చేసింది. థీమ్ వచ్చేసి ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. దాండియా థీమ్ ఒకటి, గొల్లబామల థీమ్ థీమ్ ఒకటి, అండ్ ఇంకొకటి ఎలిఫెంట్ థీమ్ ఒకటి. ఇలా కంప్లీట్గా మనకు ఈ థీమ్ బేస్ పైన వచ్చేస్తుంది డిజైన్ మొత్తము. ఈ సిరోస్కి వర్క్ స్టోన్ అయితే కంప్లీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకొచ్చింది మాత్రం దాండియా థీమ్ అన్నట్టు. ఓకే, ఈ థీమ్లో అయితే శారీస్ తీసుకొచ్చాను. వావ్, క్లాత్ వైజ్గా అయితే ఎక్సలెంట్గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది పొంగల్కి మంచి కలెక్షన్ అని చెప్తాను. ఇదిగో ఇలా వచ్చేస్తుంది దాండియా థీమ్ మొత్తం కంప్లీట్గా. శారీకి ఇప్పుడు హైలైట్ చేసేస్తుంది అని చెప్పొచ్చు. క్లాత్ వైజ్గా కూడా సూపర్గా ఉంది, చాలా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ అండి, మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్లో అయితే బ్లౌజ్ ఇచ్చేసాము. ఇదిగో దాండియా థీమ్ చూడండి ఎంత నీట్గా బాగుందో. ఇది ప్రింట్ కాదు, సెల్ఫ్ వీవింగే. ప్రింట్ అనుకునేరు, అసలు ప్రింట్ కాదు, శారీకి వచ్చిన వీవింగే. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే నేను లైవ్లో ఓపెన్ చేస్తాను ఏమేమి వచ్చాయో, ఓకేనా. కాస్ట్ కూడా క్లియర్గా నేను షార్ట్ వీడియోలో అయితే మెన్షన్ చేస్తాను. ఈరోజు స్టాక్ వచ్చేసి నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్కటి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్లో స్టాక్ అయితే వచ్చేసింది. అండ్ ఏ ఏ శారీ ఇందులో మీరు సెలెక్షన్ చేసుకున్నా మంచి ట్రెండింగ్ ఫామ్లో సెలెక్షన్ చేసుకున్నట్టుగానే ఉంటుంది. అండ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎయిర్ కలెక్షన్లో మంచి రీజనబుల్ ప్రైజెస్తో అయితే వచ్చేస్తాయి కదా. అండ్ చాలా వరకు ఒక విషయం, బ్లౌజ్ కాన్సెప్ట్ తోటి మనం ఒక థీమ్ తీసుకొచ్చాం కదా, అది నిజంగా మీ సపోర్ట్కి ఎంత సక్సెస్ చేశారు అంటే ఒక్క దెబ్బకి ఆ స్టాక్ అనేది అయిపోయింది. ఎన్ని ఒక ఫిఫ్టీన్ షాప్లో చూశాను, అయినా అయిపోయింది. మేడం ఆ ప్రోడక్టే ఆఫ్ చేసేసారు. అంత మంచి కాన్సెప్ట్ డిజైన్ అనేది రేర్, అది మీరు సెలెక్షన్ చేసుకున్నారు. ఆ థీమ్కి థీమ్ కంప్లీట్గా అయిపోయిందండి. సో దాని బేస్లో ఇంకొకటి ట్రై చేసినా కానీ నేను ఒప్పుకోలేదు. సో కొన్ని సింగిల్ పీసెస్ సిక్స్ పీసెస్ అయితే తెప్పించాను. అలా ఎవరికైనా ఇష్టం ఉంటే అది ట్రై చేయొచ్చు బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తోటి, ఓకేనా. అండ్ ఇది అండి స్టాక్ అయితే. స్టాక్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ మరి.